అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి టీ పెట్టాను, ఇక్కడ పాలు, టీ మరుగుతుంది కదా. ఈరోజైతే నాన్నబాబు ఇదిగో నువ్వు బ్రష్ చేసుకొచ్చి కీరా తినే. ఇదిగోండి కీరా కట్ చేయమన్నాడు, కీరా కట్ చేశాను. ఈరోజైతే చిక్కుడుకాయ ఫ్రై చేసి మజ్జిగ చారు పెడతాను అన్నమాట. రైస్ కడిగి పక్కన పెట్టాను. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై, మజ్జిగ చారు. ఇదిగోండి అన్నం ఉడికిపోతుంది కదా. అన్నం అయిపోయిన తర్వాత మజ్జిగ చారు, చిక్కుడుకాయ వేపుడు చేస్తాను. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? మనం చిక్కుడుకాయ ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ పోసాను, అన్నం వార్చేసాను, నూనె వేపేసి వెల్లుల్లిపాయ కారం వేసేస్తాను అంతే. చిక్కుడుకాయ ఫ్రై అంటేనే కారం వెల్లుల్లిపాయ కొని ఇలా మగ్గిపోతాయి. శుభ్రం క్లీన్ చేసి జల్లి బుట్టలు వేసాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే కొంచెం ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తే నూనె మగ్గిపోతాయి. తర్వాత నేను కారం, వెల్లుల్లిపాయ అన్నీ వేస్తాను. మూత పెడతాను. మొత్తం వేగిపోతుంది. ఇప్పుడు నేను కారం దంచేసుకుంటాను. ఇదిగో కారానికి వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు, ఇదిగోండి జీలకర్ర,
ఆయన అలా కుటుంబం.
ఇది దంచేసుకుని అట్లా వేసేసుకోవడమే. అలా దంచేసుకుని చిక్కుడుకాయ బాగా వేగిపోయాక వేసేసుకుంటాను అన్నమాట. కూరలు తెల్లపోతున్నానంటే గ్రేవీలాగా ఫ్రై చేసేస్తాను.
ఇదిగోండి ఇలా మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు మనం, కారం అది వేసుకుని. అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఇది మనం వేసేసుకోవడమే. వెల్లుల్లిపాయ, జీలకర్ర, కారం వేసేసుకుని కలిపేసుకోవడం. కారం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం. నేను ఒక స్పూన్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఉప్పు అది చూస్తాను ఒక నిమిషం. కారం అంతా దీనికి వెల్లుల్లిపాయ కారం అంతా పట్టేలాగా. దీని తర్వాత మజ్జిగ చారు కాస్తాను అన్నమాట. ఈరోజైతే ప్రార్థన కూడా ఉంది, వెళ్దామని ఆశపడుతున్నాను. వెళ్తాను, లేట్ అయినా వెళ్తానన్నమాట. అంతే అండి చిక్కుడుకాయ ఫ్రై. ఓన్లీ వెల్లుల్లిపాయ కారం జీలకర్ర అయితే ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీని తర్వాత మనం మజ్జిగ చారు తాలింపు పెట్టుకుందాం. చూసారా, ఉప్పు చూస్తాను. ఉప్పు అది చూసి మనం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోద్ది. సరిపోయిందండి, కొంచెం తక్కువ ఉంది కానీ సరిపోద్ది. కొత్తిమీర చల్లుతాను. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసాను, ఒకసారి కలిపేస్తాను. చిక్కుడుగా ఫ్రై రెడీ అయిపోయింది. మీరందరూ టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ చేసుకున్నారు? ఏం కర్రీ చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది పక్కన తీసేసుకున్నాను. మజ్జిగ చారు తాలింపు వేస్తాను. చూసారు కదా, మూత పెట్టేసుకున్నామండి, అయిపోయింది. ఇదిగోండి పెరుగు తీసుకున్నాను ప్యాకెట్. ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకుని సాల్ట్ వేసాను. దానికో దాంట్లోకి పచ్చిమిర్చిని, ఉల్లిపాయలు దీన్ని కట్ చేస్తానన్నమాట. మొన్న తీసుకున్నాను అన్నాను కదా, ఇలా మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉంటుంది కదండి. ఇదిగో చూసారు కదా, ఇలా పెట్టేసుకుని ఇలా చేసేయడం. చిన్న ముక్కలు కట్ అయిపోతుంది అన్నమాట. ఇలా కూరగా మనకి ఏ సైజు కావాలంటే సైజు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మజ్జిగ మజ్జిగ చారులో కట్టి నేను చిక్కగా చేస్తాను. ఈ పెరుగు కూడా చిక్కగా చేసి వాటర్ ఎక్కువ వేయనండి, చిక్కగా చేస్తాను. దాంట్లో టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఇంకో పోపు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఎక్కువ మజ్జిగ చారు కాసుకుంటూ ఉంటాం మేము.
ఎత్తుకోండి. చూసారా, ఇదిగో ఇలా చక్కగా కట్ అయిపోయి ముక్కలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా కట్ అయిపోతాయి చక్కగాని. తర్వాత దేనికది తీసేసుకోవడమే. ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది. ఇది పైన ఇలాగా మనం ఇలా ఫిట్ చేసేసుకోవడమే. ఇది లోపల గిన్నెలోకి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను మజ్జిగ చారుకి. మనకి ఇంకా ఈ జనవరి వెళ్ళిపోతే ఇంకా ఎండలు మొదలైపోతూ ఉంటాయి. చూసారా, పోపు కొన్ని పోపు పోపు దినుసులు వేస్తాం. ఇదిగోండి కొన్ని పోపు దినుసులు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, టమాటాలు. ఏంటమ్మా పెట్టు, నీళ్ళు కరెంటు పెట్టు. ఇది బాగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకుందామండి. మజ్జిగ పులుసులోకి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి. చూసారా, ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మజ్జిగ వేసేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలాగా మగ్గుతుంది కదా. కొంచెం కొంచెం ఉప్పు వేస్తున్నాను, తర్వాత చూసుకుంటాను. ఇందులోనే మనం పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం చిక్కగా చేస్తాను. మజ్జిగలో వేసుకోకూడదు, పచ్చి వాసన వస్తుంది. ఇలాగ మనం వేపుకుంటే వేసుకుంటే మజ్జిగ చారుకి మనం వేగుతుంది కాబట్టి కొంచెం బాగుంటుంది. చూసారా, ఇందులో కొత్తిమీర కూడా వేసేస్తాను. వేగిపోయింది ఉల్లిపాయ బాగా ఏం మెత్తబడ అవసరం లేదు. మజ్జిగ పులుసు పచ్చివి కూడా వేసేసుకుంటారు. ఇదిగోండి ఇప్పుడు మజ్జిగ మనం ఇందులో వేసేసుకున్నాం. చక్కగా చేసాను ఇవాళ, చూసారు కదా. ఇదిగోండి ఇదిగోండి ఫైనల్గా మజ్జిగ పులుసు అయిపోయింది. కొంచెం కొత్తిమీర ఉంది వేసేస్తాను. ఇలా చక్కగా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం నేను ఉప్పు చూస్తాను ఇప్పుడు.
అది సరిపోయిందండి. ఇదిగోండి వేడి వేడి రైసు, చిక్కుడుకాయ ఫ్రై. చూసారా, ఇలా చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ చేసుంటే అవసరం లేదు. ఇదిగోండి మజ్జిగ చారు అయితే ఇలా పెడతాను నేను. చక్కగా మనం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఉల్లిపాయ కూడా తినడం చాలా మంచిది కాబట్టి ఈరోజు మా లంచ్ అయితే ఇలా రెడీ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. లైకులు మర్చిపోతున్నారు, లైకులు చేయండి. మీ లైకుల వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను.